తెలంగాణలో భూముల వివాదాలకు ఇక చెల్లు, భూభారతితో అది సాధ్యం, అమలు బాధ్యత రెవెన్యూ సిబ్బందిదే. మీరు చూసుకున్నట్లయితే భూ వివాదాలు లేని telangana లక్ష్యంగానే తమ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని ముఖ్యమంత్రి అయితే చెప్పారు. ప్రజల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించాలన్న తపనతోనే ఈ చట్టాన్ని వారికి అంకితం చేస్తున్నామన్నారు. భూభారతి పోర్టల్ని అయితే ప్రారంభించిన తర్వాత ముఖ్యంగా telangana ప్రాంతంలో వందల ఏళ్ల నాటి భూమి చట్టాలే పోరాటాలుగా చుట్టూనే భూమి చుట్టూనే పోరాటాలు జరిగాయి. నాడు కుమరం భీం జల్ జంగల్ జమీన్ నినాదంతో పోరాటం చేసిన నిజాంకు వ్యతిరేకంగా భూమి కోసం భుక్తి కోసం చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య పోరాటం చేసిన భూమితో వారికి ఉన్న సంబంధం నుంచి పుట్టుకొచ్చినవే అన్నారు. అందువల్ల రెవెన్యూ చట్టాలు భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని నాటి కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు కూడా భావించారు. భూమిపై చర్చ ఎప్పుడొచ్చినా కూడా బూరుగుల రామకృష్ణరావు దగ్గర నుంచి పివి నరసింహారావు వరకు కూడా చేపట్టిన భూ సంస్కరణలే గుర్తొస్తాయి. సీలింగ్ చట్టం తీసుకొచ్చి జమీందారులు, జాగీర్దారుల నుంచి లక్షల ఎకరాలు తీసుకుని పేదలకు ఆత్మగౌరవం తెచ్చేలా పంచింది నాటి కాంగ్రెస్ ప్రభుత్వమే. దాదాపు అరవై ఐదు ఏళ్ళు అరవై తొమ్మిది లక్షల భూ కమతాలకు సంబంధించిన రికార్డులను రెవెన్యూ సిబ్బంది కాపాడారు. సో ఇప్పుడు మళ్ళీ ఈ ఏ అయితే భూములకు సంబంధించి ఏ చిన్న సమస్య కూడా లేకుండానే ప్రజెంట్ అయితే ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందని చెప్తున్నారు. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ భూభారతి చట్టం వల్ల తెలంగాణలో ఉన్న భూముల సమస్యలకు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి అంటున్నారు. అసైన్మెంట్ కమిటీలను కూడా పునరుద్ధరిస్తామని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. రైతుల హక్కుల్ని కొందరు పెత్తందారులు కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేలా నాటి పాలకులు ధరణిని రూపొందించారు. నాడు కాంగ్రెస్ పంచిన ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములకు హక్కులు లేకుండా చేశారు. సిఎల్పి నేతగా నేను పాదయాత్ర చేసినప్పుడు ఆ సమస్యలను రైతులు చెప్పడంతో ధరణి బంగాళాఖాతంలో కలిపేస్తానని ఆనాడే చెప్పాను. సో ఇప్పుడు అదే చేసి చూపించాను. మా ప్రభుత్వం అని ఇది మా ప్రభుత్వాన్ని నమ్మకం కలిగించేలా రెవెన్యూ అధికారులు పనిచేయాలని చెప్పేసి అన్నారన్నమాట. వందేళ్ల వరకు కూడా ఉండేలా ఈ చట్టం అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మనిషికి ఆధార్, అలా విధంగా భూమికి భూధార్ అని చెప్పేసి కొత్తగా తీసుకొచ్చారు. మనిషికి ఆధార్ కార్డు లాగానే భూమికి భూధార్ తెచ్చాం. ప్రతి కమతానికో నెంబర్ అయితే ఇద్దాం. ప్లాట్లకు సరిహద్దులను నిర్ణయించినప్పుడు వ్యవసాయ భూముల్ని పక్కగా కొలిచి సరిహద్దులు నిర్ణయించడంలో పెద్ద సమస్య ఏముంటుంది? రాబోయే రోజుల్లో భూములను పక్కగా హద్దులు నిర్ణయించి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుందాం. కొంతమంది వ్యక్తులు దురుద్దేశంతోనే రెవెన్యూ శాఖపై సృష్టించిన అపోహల్ని తొలగించుకునే బాధ్యత అయితే మనందరి మీద ఉందని చెప్పారు. సో ఈ విధంగా ఒక్కొక్క ప్రతి ఒక్క ల్యాండ్కి సంబంధించి మనిషికి ఆధార్ కార్డు ఎలా ఉందో అలాగే భూములకు సంబంధించి భూధార్ అని చెప్పి కార్డులు అయితే తీసుకొస్తారన్నమాట కొత్తగానే రైతులందరికీ కూడా. సో ఇది తెలంగాణలోని కొత్త చట్టం ద్వారా కొత్తగా భూధార్ అనే కార్డులు అయితే రాబోతున్నాయి రైతులకు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.